మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మను అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్ మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు ఏం చేశారు అంటున్నా మీరు మారుతారా మహిళల గురించి మీరు మారుతారా నేను కళ్యాణి గౌరవం అన్నాను నాకు ఆ గౌ మహిళలు గౌరవిస్తాం మా అమ్మ నాకు నేర్పించింది సార్ మీ నాయకుడు నేర్పించలేదేమో మా నాకు నేర్పించారు మహిళలు ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు కావాలంటే వీడియో బిల్ ప్లేట్నాం ఆడియో ఉంది దాంట్లో క్లియర్గా ఒక తల్లి ఆవేదన నాకు తెలుసు సార్ నేను చూసా మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యడానికి యూ ప్లీజ్ డోంట్ లెక్చర్ మీ అండ్ రెస్పెక్టింగ్ ఉమెన్ నేను కళ్యాణి గారు అన్నాను కాంట రికవర్ లేని మేడం గారు అన్న ఏక ఏ ఏనాడు నేను మాట్లాడలేదు సార్ మాకు చిత్త వస్తుంది సార్ ఎందుకంటే సార్ మీరు గోపిక లేకపోతే బయటకు వెళ్ళడా నో ప్రాబ్లం ప్లీజ్ లెసన్ మీ తల్లిని అవమానిస్తే రిటర్న్ మారతారా మీ భార్య అవమానిస్తే రిటర్న్ మారతారా మీరు మాకు లెక్చర్లు ఇస్తారా నేను మేడం గారు అన్నాను కళ్యాణి గారు అన్నాను సార్ ఏమన్నారు మేడం గారు అన్నాను నేను మేడం గారు ఏం లేదు మహిళ మహిళలంతా నాకు గౌరవం సార్ ఆయన పార్వే రెస్పెక్ట్ ఉంది ఏం మారుతున్నారు తెలుసా మీకు ఒక తల్లిని అవమానిస్తే బాధ బాధపడుతుందో మీకు తెలుసా నేను చూశాను మూడు నెలలు వంద రోజుల బాధ రేదో నేను చూశాను మీరు చూసారా ఒక మహిళ అవమానిస్తే సంస సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను మీరు ఉన్నారా మా తల్లి గురించి మాట ఈ ఈరోజు ఇదే మీకు నేర్పించింది ఇంట్లో ఈ రోజు కూడా మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారండి మా మహిళలు వ్యతిరేకంగా పోస్టు పెడతారా మా మహిళలు గెచ్చి వచ్చే విధంగా పోస్ట్ పెడతారా పొరపాట్న మా ఒక్క కార్యకర్త రెడ్డి గారు వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలుకు పంపించిన గత తెలుగుదేశం పార్టీది అది మాకు చిత్తలా కాదు మహిళలు తిడితే ఆనందపడితే వ్యక్తులు మేము కాలే కాదు ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన నుంచేనే ఆ రోజు చెప్పాల్సింది సార్ వీడియో నా దగ్గర ఉంది ఐఎం రెడీ డిపేట్ చేద్దాం అరే చైర్మన్ గారి టేబుల్ పైకి వెళ్ళారు సార్ మీరు మారుతారు ఇదే టేబుల్ మెన్ నుంచున్నారు ఒక మంత్రి ఒక మంత్రి ఈయన ఆయన నుంచి కూర్చుంటున్న టేబుల్ నుంచి నుంచున్నాడు కావాలని పర్మిషన్ చేస్తాను విశ్వాసం చూపిద్దాం మీరు గౌరవం గురించి మారుతారు మీరు గౌరవం గురించి మారుతారు మా పైన మహిళలు నేను అవమానించాలంటారు మీరు ఏమిన్నారో నాకు దగ్గరికి తెలియాలా నేను చాలా క్లారిటీ మహిళలంటే నాకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఆర్ ట్వంటీ ఫోర్ తెలుగు